రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు, పట్టు పరికిణి కట్టి సుక్కల వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పంతాలతో రగిలిన మన రాయలసీమ ఆనందాలకు సంక్రాంతే చిరునామా, పౌరుషాల వెలివేసిన పండుగ నీవు, ప్రేమలతో ప్రతి గుండెల పెనవేశావు.
తెల తెలవారుతుంటే రాజేసే భోగిమంట, కొత్త అల్లుళ్ళతో కోనసీమ మురిసెనంట.
దేశ విదేశాల్లో ఉన్న తెలుగు బిడ్డలంతా ఊరిని తలుచుకొని తన్మయమే చెందెనట.
ఆట పాటలకే పట్టం కట్టి సంతోషాలకే శ్రీకారం చుట్టి తరలి తరలి వచ్చనదిగో సంక్రాంతి.
ప్రేమల చిరునామా రాయలసీమ అనురాగాల రాగం పాడేనమ్మా, పసిడి కోనసీమ పంట చేల నడుమ పరువాల గోదావరి పారేనమ్మ. పంటలు కానుక ఇచ్చి రైతుల కలలను తీర్చి పల్లెకు సరదా తెచ్చే పండుగ ఈ సంక్రాంతి. పచ్చి పాల జల్లు పచ్చని పొదరిల్లు పైరులతో పల్లెలన్నీ విలసిల్లు, మంచు పూల జల్లు పరిమళాలు జల్లు వేలాది పూల కల్లాపిని జల్లు.
కొంచెం దూరం చేయాలమ్మా. మీరు అక్కడ పోయి నిలబడితే ఎట్లా? నిలబడండి, రండి. ఏ
M V music.
ఏ రండమ్మా అమ్మాయిలు, మీకోసమే ప్రోగ్రామ్ చేసేది మీరు.
దూరం చేయండి. సర్కిల్ తిరగాలి, సర్కిల్ తిరుగుకుంటూ చేయండి. కమాన్ కమాన్. అమ్మాయిలు రావాలి, చేయాలి అందరు కూడా. అట్లా నిలబడి చూడడం కాదు. రండమ్మా రండి, తొందర రండి, లైన్లో నిలబడండి. ప్రతి ఒక్కరు ఉండాలి పార్టిసిపేషన్. ఏ రండమ్మా రండి. ఏ అమ్మాయి నడు, కొంచెం దూరం వేడి వస్తుంది.
సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనము ఈ సంక్రాంతి సందర్భంగా భోగి మంటలు, తర్వాత నువ్వులు ఎక్కువ తినడం ఇవి జరుగుతుంది. ఎందుకంటే ఇది చలికాలం కాబట్టి మన బాడీలో వేడి ఉండడం కోసము నువ్వులు వేడి చేస్తాయి కాబట్టి మన శరీరం వేడిగా ఉంచుకోవడం, తర్వాత భోగి మంటల్లో మన ఇంట్లో ఉండే పాత వస్తువులను, పాతవి అన్నీ కూడా తీసివేసి కొత్తదనాన్ని తెచ్చుకోవడం కోసం భోగి మంటలు కూడా చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.